రఘురామకృష్ణరాజుని సిఐడి, రఘురామకృష్ణరాజు కేసులో సిఐడి తాజాగా ఇద్దరి వాంగ్మూలాలు నమోదు చేసింది. ఇందులో ఇద్దరు వీఆర్ఓ నుంచి నాలుగో అదనపు junior civil judge N Navyasri వాంగ్మూలాలు నమోదు చేశారు. 2021 మే 14న గుంటూరు సిఐడి కార్యాలయం తన చిత్రహింసలకు గురి చేశారు రఘురామకృష్ణరాజు ఫిర్యాదు మేరకు కేసు నమోదైనటువంటి నేపథ్యంలో న్యాయమూర్తి సమక్షంలో మరోసారి వాంగ్మూలాలు నమోదు చేశారు. రఘురామన్ సిఐడి పోలీసులు అరెస్ట్ చేసి మర్నాడు ఆయన దగ్గర నేరాంగీకార స్టేట్మెంట్ నమోదు చేసి ఆయన సెల్ ఫోన్ని స్వాధీనం చేసుకున్నారు. దీనికి మధ్యవర్తులుగా ఇద్దరు వీఆర్ఓలను పెట్టారు. తాజాగా ఆ వీఆర్ఓలు ఇద్దరిని నగరంపాలెం పోలీసులు విచారిస్తే తాము అసలు సిఐడి కార్యాలయానికి వెళ్ళలేదని వాళ్ళు చెప్పారు. తమ ముందు ఎలాంటి నేరం ఒప్పుకోలేదని తేల్చి చెప్పారు. వీళ్ళ సాక్ష్యం కీలకంగా మారినటువంటి నేపథ్యంలో పోలీసుల దగ్గర ఇచ్చిన వాంగ్మూలాన్ని న్యాయమూర్తి దగ్గర కూడా నమోదు చేయాలని కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. నేపథ్యంలో న్యాయమూర్తి శనివారం 164 స్టేట్మెంట్ రిజిస్టర్ చేశారు. దాంతో రఘురామకృష్ణరాజు కస్టోడియల్ వేధింపుల కేసు దర్యాప్తుని పోలీసులు ముమ్మరం చేశారు. దర్యాప్తు అధికారిగా